హనుమాన్ జంక్షన్లో వచ్చిన పదిహేను లక్షల ఇండిపెండెంట్ హౌస్ లోపల వైపు అయితే చూడబోతున్నామండి ఈ వీడియోలో. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, S B associate R B properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. మీకు ఇలాంటి ప్రాపర్టీస్ కావాలనుకుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్కి అయితే మీరు ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. అట్లాగే మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీకు కావాల్సిన ప్రాపర్టీ గురించి కూడా కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి హనుమాన్ జంక్షన్లో వచ్చిన వంద గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది. ఈస్ట్ గుమ్మాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ హౌస్ స్ట్రక్చర్ చూసుకుంటే మనకి ఒక హాల్, బెడ్రూమ్, కిచెన్, వసారా, బయట వాష్ ఏరియా అయితే రావడం జరుగుతుందండి. మనకి టోటల్గా వంద గజాల్లో జి ప్లస్ వన్ ఇల్లు కట్టడం అయితే జరిగింది. ఇంటి ముందు రోడ్డు పదిహేను అడుగుల రోడ్డు నార్త్ వైపు అయితే ఉంటుంది. ఒక పన్నెండు అడుగుల రోడ్డు వెస్ట్ వైపు అయితే ఉంటుందండి. మనకి ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ అనమాట. గుమ్మాలు వచ్చేసరికి తూర్పు గుమ్మాలు అయితే ఉంటాయి. వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన జి ప్లస్ వన్ ఇల్లు అండి. మీరు చూస్తున్న ఈ ఇండిపెండెంట్ హౌస్ హనుమాన్ జంక్షన్లో బ్యాంక్ ప్రైవేట్ రేట్ ద్వారా ఈ ప్రాపర్టీ పదిహేను లక్షల రూపాయలకైతే రావడం జరిగింది. మీకు ఈ ప్రాపర్టీ మీద ఒక పది లక్షల వరకు కూడా మీకు ఎలిజిబిలిటీ ఉంటే పది లక్షల వరకు లోన్ కూడా వస్తుందండి. మనం ఒక ఐదు లక్షలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే మీరు ఈ ప్రాపర్టీ అయితే మీ సొంతం అయితే చేసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మనకి హనుమాన్ జంక్షన్లో అయితే రావడం జరిగింది. ఏరియాలో చుట్టుపక్కల చూసుకున్నట్లయితే ఆల్ కమ్యూనిటీస్ అయితే ఉంటారండి, అందరూ కూడా ఉంటారు. And G plus one house అండి. మనకి కింద single bedroom, hall, kitchen, wash area రావడం జరుగుతుంది. పైన రేకుల షెడ్ వచ్చేసేసరికి ఒక బెడ్రూమ్ అయితే ఉంటుందండి. దాంట్లోనే అటాచ్డ్ మీకు కిచెన్ రూమ్ అయితే ఉంటుంది. అట్లాగే బయట అయితే వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. కన్స్ట్రక్షన్ జరిగి టూ ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి నైన్ డబల్ వన్ ఫైవ్ అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారండి. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోరని అయితే నేను కోరుకుంటున్నాను. ఇలాంటి ప్రాపర్టీ అయితే కంపల్సరీ తీసుకోండి. వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన G plus one independent house అండి. లో కాస్ట్లో అయితే ఉంది, అందుబాటు ధరలో ఉంది. అట్లాగే పది లక్షల వరకు ఎలిజిబిలిటీ ఉంటే లోన్ కూడా వస్తుందన్నమాట. మీరు ఒక ఐదు లక్షలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే సరిపోతుంది. Thank you అండి. Thank you for watching. S B associate Nazeer.